Hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ తోటి లడ్డు చేస్తున్నాను చూడండి. కొబ్బరి, పల్లీలు, నువ్వులు, కొన్ని కాజు, బాదంలు వేసి చేస్తున్నాను. ఇవన్నీ మీకు ఏమేమి పడితే చూపిస్తా. ఫస్ట్ మెయిన్ ఎక్కువ అంటే కొబ్బరి అండి. ఇది నేను పూజ కాడ కొట్టినవి అన్నీ డ్రైగా చేసి పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇట్లా మంచిగా మనకు తెల్లగా ఇట్లా ఉంటాయి. ఇవి ఒక కొన్ని 3 చిప్పలు తీసుకున్నాను. ఇవి చూడండి, సన్నం కట్ చేసి పెట్టాను. ఇది గ్రైండ్ చేసి కొంచెం నెయ్యి వేసి వేయించుకోవాలి. దాంట్లో బెల్లము మనకు అన్నిటికీ సరిపడా తీసుకున్నాను నేను. ఒక పావు కిలో కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. 400 గ్రామ్స్ ఉంటుంది కావచ్చు. దీంట్లోకి పల్లీలు, ఇవైతే డ్రైగా వేయించి పెట్టాను నేను. కొన్ని నువ్వులు ఒక 150 గ్రామ్స్ వేయించాను. ఇవి కూడా మంచిగా దూరగా వేయించి పెట్టుకున్నాను. ఇవండి కాజు, బాదాము, ఇవి కూడా ఉట్టి డ్రై రోస్ట్ చేశాను, వేయించాను ఏమి వేయకుండా. ఒక 4 ఇలాచి గ్రైండ్ చేసేటప్పుడు కొబ్బరిలో వేసేస్తాను. ఇవండి వాటర్ మిలన్ సీడ్స్ కొంచెం ఒక 50 గ్రామ్స్ తీసుకున్నాను. ఇవి కూడా వేయించాను. ఇవన్నీ మనం పొడుల కింద కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తము నేను గ్రైండ్ చేసినాక మీకు పొడులు చూపిస్తాను. ఫస్ట్ అయితే కొబ్బరి వేస్తున్నాను. ఇదిగో చూసింది కొబ్బరి పొడి. అన్నీ ఒక బౌల్లో వేసుకుంటాను పొడులన్నీ ఇట్లా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని. ఇప్పుడు పల్లీలు వేస్తున్నా. చిన్న జారతోటి కదా, కొంచెం కొంచెం వేసుకుంటాను, 2 సార్లు వేస్తాను. ఈ పల్లీల పొడి కూడా ఇందులోనే వేసేస్తా. కొబ్బరి పొడిలో పొడులన్నీ ఒక దాంట్లోనే వేసుకుంటున్నా. అన్నీ గ్రైండ్ చేసి కొంచెం బరక బరకగానే చేస్తున్నా, మెత్తగా ఫైన్గా చేయట్లేదు. డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు నువ్వులు వేసేస్తాం. చూసిన నువ్వులు అయిపోయినాయి. ఇప్పుడు వాటర్ మిలన్ సీడ్స్ చూసిండ్రా, మన పొడులన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం బెల్లం తీసుకోవాలి. ఒక బౌల్లోకి కడాయి పెట్టుకొని దాంట్లో బెల్లం వేసుకొని, నాకైతే ఇంకా కొంచెం వేద్దాం అనిపిస్తుంది, ఇంకొక 100 గ్రామ్స్ వేస్తాను. ఈ బెల్లం చూపించాను కదా ఫస్ట్, ఇది వేస్తున్నాను కడాయిలో. ఇప్పుడు ఇంకొక కొంచెం తీసుకున్నాను. మొత్తం 500 గ్రామ్స్ అవుతుంది అనుకోండి, రెండు కలుపుకుంటే. కొన్ని డ్రై ఫ్రూట్స్ అవి వేసుకున్నాం కదా, మనకు ఇంకా పౌడర్ ఉంది, దీన్ని బట్టి తీసుకుంటున్నాను. దీంట్లో కొన్ని వాటర్ వేస్తాను ఇప్పుడు. ఇదిగోండి కొన్ని వేస్తున్నాను, 2 స్పూన్లు వేసాను అంతే. ఇది ఇప్పుడు స్టవ్ మీద పెట్టేస్తాను. ఇదిగో చూసిండ్రా, స్టవ్ ఆన్ చేసుకున్నాను.
ఇదంతా కరిగనిద్దాము. ఇదిగోండి ఇట్లా అయ్యింది. ఇక ఆపేసుకుందాం మనము. చూసిండ్రా, తీగ లాగొస్తుంది. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం ఈ పాకంలో. ఒక 4 టీ స్పూన్లు వేసానండి. ఇది కలిపేద్దాము. ఇప్పుడు ఈ పొడులన్నీ ఇందులో వేసి కలిపేసుకుందాం. నేను స్టవ్ సిమ్లోనే ఉంచాను. ఇవి కలిపేదాకా కొంచెము చూడండి, ఇట్లా ఈ విధంగా ఇదంతా కలిసేదాకా కలిపేసుకోవాలి. ఇదిగోండి చూసిండ్రు కదా, అంతా కలిసిపోయింది. కొద్దిగా చల్లగైనాక మనము ఉండల్లాగా చేసేసుకుందాము. కొంచెం చల్లారనిద్దాం దీన్ని. చల్లారిన తర్వాత ఉండల్లాగా కట్టేసుకుందాం. చూసిండ్రా, ఇట్లా మంచిగా లడ్డూలు ఇట్లా వస్తున్నాయి. ఈ విధంగా అన్నీ చేసేసుకుందాము. ఇదిగోండి చూసిండ్రా, మన లడ్డూలు రెడీ అయిపోయినాయి. కొబ్బరి, నువ్వులు, పల్లీలు, డ్రై ఫ్రూట్స్ చాలా హెల్దీ. మనకు వింటర్ సీజన్ కదా, రోజు ఒకటి తిన్నా, పిల్లలకి ఇచ్చిన, పెద్దవాళ్ళు తిన్నా చాలా హెల్దీ ఇది. బెల్లం అయితే వేసాను నేను, చూడండి. చూసిండ్రా, మనకి ఇట్లా ఓపెన్ ఈజీగా, మరీ గట్టిగా కాలేదు, మరీ ఇట్లా తునిపోయి అట్లా పొడంలా అయ్యేటట్టు లేదు. చాలా టేస్టీ ఉంది. కొబ్బరి టేస్ట్ తెలుస్తుంది, నువ్వులు, పల్లీలు, మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాం కొన్ని, అన్ని టేస్టులు కలగలిపి చాలా ఎమ్మీగా ఉన్నాయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టపడతారు. మీరు కూడా చూడండి ఈ వింటర్ సీజన్లో. ఎప్పుడైనా షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడో ఒకటి తిన్నా ఏం పర్వాలేదు. బెల్లం వేసుకున్నాము, అన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి హెల్దీ. మరి రోజు ఒక్కటి తింటే పర్వాలేదు, కానీ 3-4 అయితే తినొద్దు. మీరు కూడా చూడండి, చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ మా ఛానల్ స్టార్ట్ అయినప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ చేయలేని వాళ్ళు, చేసిన వాళ్ళైతే పర్వాలేదు, మళ్ళీ ఒత్తకండి, అది డిసబ్స్క్రైబ్ అవుతుంది. చేయని వాళ్ళు చేయండి. Thank you for watching.